ఇది డైలీ నేను ఏది చెప్తానో అది ఫాలో అవుతూ వెళ్ళి ఈ 60 డేస్లో సిలబస్ కంప్లీట్ చేసుకొని సక్సెస్ అవుతారో, ఇప్పుడు ఎందుకులే ఇంకెప్పుడో తెలియదు ఇప్పుడు చెప్పింది మేము వినాలని వీడియోని ఆపేసి మీ సక్సెస్ని మీరే వెనక్కి నెట్టేస్తారు. అది మీ ఇష్టం, ఓకేనా? దేవుడు దేవుడు ప్లీజ్ దేవుడు ఒక్కసారి పోస్ట్ పోన్ అయిపోతే, 1 మంత్ పోస్ట్ పోన్ అయిపోతే అన్నీ చదివేస్తారు, జాబ్ కొట్టేస్తారని లాస్ట్ టైం ఎంతమంది అనుకున్నారు? అనుకున్నారా లేదు? మరి ఇప్పుడు టైం వచ్చింది కదా, చదివి చూపించాలి కదా. మీరు ఇప్పటి వరకు 0% అయినా సరే ఫీల్ అవ్వదు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా మీరు గెలుస్తారు. కానీ ఇప్పుడు నెగ్లెక్ట్ చేసి మళ్ళీ ఎప్పుడైతే డేట్స్ ఇస్తారో అప్పుడు బుక్స్ తీస్తారు చూడండి, ఈసారి మనల్ని నా భగవంతుడు కూడా కాపాడలేడు. నేను పాత డీఎస్సీ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టుకొని ప్రతి ఒక్క పేపర్లో ఏ అంశం నుంచి బిట్లు వచ్చాయి, ఏ అంశం నుంచి ఎక్కువగా బిట్లు వచ్చాయి, రిపీటెడ్ బిట్స్ ఏమొచ్చాయి అని అన్నీ చూసుకుంటూ ఓకే ఈ టాపిక్స్ నుంచి ప్రతిసారి బిట్స్ వస్తున్నాయి అని ఆలోచించి ఇక్కడ మీకు రాయడం జరిగింది. ఏదో మొక్కుబడిగా రాయలేదు. కాబట్టి హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and DSC. ఈ ఛానల్లో ఏపీ డీఎస్సీ సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డీఎస్సీ టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది చాలా రోజులు అడుగుతున్నారు, కాకపోతే నాకు సమయం లేకపోవడం వల్ల ఇన్ని రోజులు చెప్పలేదు. సో అదేంటి అంటే సిలబస్ ప్రకారం ఎలా చదువుకోవాలి, ఒక టైం టేబుల్ వేయండి, అలాగే జీకేకి సంబంధించి ఏ ఏ టాపిక్స్ అనేవి చదవాలి, అండ్ ప్రతి ఒక్క అంశాన్ని ఏ రకంగా చదువుకుంటే మనం కంప్లీట్ చేసుకోగలం, అసలు టార్గెట్ అనేది ఎలా పెట్టుకోవాలి. 50 డేస్ కానీ పోస్ట్పోన్ అయితే కష్టపడి చదివేస్తాను, ఈసారి జాబ్ కొట్టేస్తాను, ఇదే కదా అందరి మైండ్లో ఎప్పటి వరకు ఉన్నది ఇది. మరి నిజంగానే 1 మంత్ పోస్ట్పోన్ అయింది లేదా 2 మంత్స్ పోస్ట్పోన్ అయింది, మనం చేస్తున్న పని ఏంటి? నిజంగానే ఇంతకుముందు పోస్ట్పోన్ అవుతుందో అవ్వదో అన్నప్పుడు ఉన్న ఆ ఉత్సాహం, ఆ భయం, ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఉన్నాయా? ఇప్పుడు అదే చేస్తున్నాం అనేది మనకి మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాలండి. ఎందుకంటే ఇలా అనుకుని మనం ఒక 5 years గడిపేసాము. ఇప్పుడు కూడా ఇంత జరిగిన తర్వాత కూడా మనం రియలైజ్ అవ్వకపోతే ఇంకా మనం ఎప్పటికీ సక్సెస్ కాలేము. కాబట్టి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్లో మన సిలబస్ని కంప్లీట్ చేసి కూర్చుంటే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా ఎన్ని పోస్టులు వచ్చినా మనం ఇంత టెన్షన్ పడతామా? పడం కదా. సో ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఒక టార్గెట్ పెట్టుకొని చదవండి. నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ అన్నీ అయిపోయాయి, పెట్టాల్సింది ఎగ్జామ్ మాత్రమే, అది ఏ క్షణమైనా పెట్టవచ్చు. కాబట్టి మనకంటూ ఒక టార్గెట్ పెట్టుకొని దాన్ని మనం ఫాలో అవుతూ వెళ్దాం. ఇంకొందరిలో ఉన్న సందేహం ఏంటి అంటే, టెట్ రిజల్ట్ రాలేదు కదా, ఒకవేళ డీఎస్సీకి ప్రిపేర్ అయితే నష్టం అంటే ఏమవుతుంది? ప్రిపేర్ అవ్వడం వల్ల సబ్జెక్ట్ వస్తుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, అంతకంటే మనం కోల్పోయేది ఏమీ ఉండదు కదా. సో అలాగే ప్రైవేట్ స్కూల్స్లో చెప్పే వాళ్ళకి కూడా ఈ 2 మంత్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ మంత్స్ యూజ్ చేసుకోవడం వల్ల మీకు ఆర్థికంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. సో ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? అందుకనే నేను ఈరోజు ఈ టైం టేబుల్ని వేశాను అనమాట. యాక్చువల్గా మనకి ఈరోజు ఏప్రిల్ 4 కదా, మనం ఒక 60 డేస్ టార్గెట్ పెట్టుకొని ఆ 60 డేస్లో ఈలోగా ఎగ్జామ్ ఎప్పుడు అనేది ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోయినా సరే మన టార్గెట్ని మనం ఫినిష్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ రోజే ఎగ్జామ్ జరుగుతుంది, ఈ 60 డేస్లో నేను సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనే ఒక టార్గెట్ పెట్టుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఏదైతే అది అవుతుంది. అంతేగాని ఇంతకు ముందులాగా 5 years అలా గడిపేసి సిలబస్ తెలియదు కదా, నోటిఫికేషన్ ఎప్పుడో తెలియదు కదా, ఏం చదువుతాంలే ఎందుకులే అని అలా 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 నిర్లక్ష్యం చేస్తూ ఈ రోజు ఒక్కసారిగా నోటిఫికేషన్ అనగానే అందరూ ఎంత ఒత్తిడికి గురయ్యారు. అంత ఒత్తిడి ఇక మీదట తీసుకోకూడదు అంటే మనం ప్రస్తుతం చేయవలసింది ఇదన్నమాట. ఇప్పుడైతే మనం సిలబస్ ఏంటి, జీకే పరంగా ఏం చదువుకోవాలి, మనం ఏం చేయబోతున్నాం, ఒక 60 డేస్ టైం టేబుల్ అనేది నేను మీకు వేస్తాను. ఓకే, ఇంతకుముందు మనం ఏంటంటే ఒక ప్రయారిటీ ఇస్తూ చదువుతూ వెళ్ళాం. ఎందుకు? ఒక మార్క్స్ వెయిటేజ్ కావచ్చు, లేదా సబ్జెక్ట్ వెయిటేజ్ కావచ్చు, అలా చదువుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు మనకు అవకాశం లేకుండా ఈ డిఎస్సిలో ఏం జరిగింది, ప్రతి దానికి కూడా 8 8 8 8 మార్క్స్ ఇస్తూ వెళ్ళిపోయారు. అలాగే మెథడ్స్కి కూడా ఒక్కొక్క మార్క్ పెంచడం జరిగింది. ఇంతకుముందు 3 మార్క్సే ఉండేవి, ఇప్పుడు ఒక్కొక్క మార్క్ పెంచుతూ వెళ్ళారు. సో దాని ప్రయారిటీ కూడా పెరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ మార్క్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో అవి 4 4 4 వచ్చేసాయి. అండ్ అలాగే class room implication of psychology అని 8 మార్క్స్, పర్స్పెక్టివ్స్కి 4 marks, and GK current affairs 8 marks. So దేన్ని కూడా నెగ్లెక్ట్ చేద్దాం, తర్వాత చదువుదాం అనుకుంటే అవ్వదు. ప్రతి దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. రోజులో ప్రతి ఒక్క అంశానికి సమయాన్ని కేటాయించాలి, చదవాలి. ఓకేనా? మీకు ఒక డౌట్ రావచ్చు, ఎప్పుడు అనేది తెలియదు కదా, ఇలాంటి టైంలో రోజంతా అదే పనిగా ఉండొద్దు. రోజంతా అదే పనిగా ఉండొద్దు. ఏం చేయాలి? ప్రతిరోజు మీరు ఒక అరగంట చదవగలిగితే, ఒక పావు గంట చదవగలిగితే, ఆ పావు గంటలో ఏదో ఒకటి కంప్లీట్ చేశాను, ఏదో ఒకటి చదివాను, ఈ రోజుకి నేను చదవగలిగాను అనే ఒక సాటిస్ఫాక్షన్ మీకు మీరు ఇచ్చుకోగలగాలి. మీకు మీరు చిన్న చిన్న ప్రెజెంటేషన్స్ ఇచ్చుకోవాలి. ఈరోజు నేను నా లైఫ్ కోసం నేను ఈ పని చేశాను, నేను చదివాను అని చెప్పి మీకు మీరు అనుకోవాలన్నమాట. ఓకేనా? సో ఆ విధంగా మనకున్న టైం ఏంటి, మనం చేయాల్సిన పనులు ఏంటి, అందులో మనకి మిగిలే టైం ఎంత, ఆ టైంలో ప్రతి దాన్ని కూడా మీరు ఒక్కొక్క సబ్జెక్ట్లో మీకు వెనకబడి ఉండొచ్చు. సో దాన్ని మీరు కనిపెట్టాలి. ఇందులో మనకి మార్క్స్ తగ్గుతున్నాయి, సో ఆ సబ్జెక్ట్లో కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి, దానికోసం కొంత ఎక్కువ సమయం కేటాయించండి, ఆ రకంగా చదవండి. ఓకేనా? అండ్ కరెంట్ అఫైర్స్ జీకే విషయానికి వచ్చేసరికి చాలామంది దాన్ని విడిచిపెట్టాలని అనుకుంటారు. ఎందుకంటే అదొక మహాసముద్రం, ఏదలేమని జీకేని, అలాగే కరెంట్ అఫైర్స్కి సమ్స్ ఏమిస్తారో తెలియదు, ఎందుకులే ప్రతిదీ చదవాలా, కంటెంట్ చదువుకుంటే అందులో ఫుల్ మార్క్స్ వచ్చేస్తాయి కదా అని అనుకుంటారు. ఎగ్జామ్ రాయాలి, జాబ్ కొట్టాలి అంటే ప్రతి ఒక్క అంశాన్ని మనం చదవాల్సిందే. దేన్ని కూడా విడిచిపెట్టేద్దాం, ఒకదాన్ని వదిలేసి ఇంకొక దాంట్లో ఫుల్ మార్క్స్ తెచ్చేద్దామని వెళ్ళాం అనుకోండి, ఫర్ సపోజ్ మనం ఏదైతే ఫుల్ మార్క్స్ తెచ్చుకుందాం అనుకున్నామో అందులో పొరపాటున మనకి రానివో కష్టమైనవో వచ్చాయనుకోండి, అప్పుడు ఇందులోని మార్క్స్ రావు, అందులోని మార్క్స్ రావు. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని కూడా చదువుకుంటూ వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ కదా. మరి ఎలా చదవాలి? కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చేసరికి మనం ఎప్పుడు అనేది ఇంకా మనకు తెలియలేదు కాబట్టి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయలేదు. మనకి మంత్లీ ఎడిషన్స్ వస్తాయి, డైలీ న్యూస్ పేపర్స్ వస్తాయి. సో వాటి ఆధారంగా 2024 జనవరి నుంచి ప్రిపేర్ అవుతూ వెళ్ళండి. మనకి పెద్ద కష్టమేం కాదు, ఎందుకంటే అయింది 3 మంత్స్ కాబట్టి 2024 జనవరి నుంచి ఫాలో అయిపోండి. ఇంకా అంతకుముందు కష్టపడి చదువు, అంతకుముందు ఏవైతే ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకుని చదవండి. అన్నీ చదవద్దు, కానీ 2024 జనవరి నుంచి అన్నీ చదవండి. ఓకేనా? మంత్లీ ఎడిషన్ తీసుకోవడం, డైలీ మనకి ఇంకా చదవడానికి లేదు, కొంచెం ఇంట్రెస్ట్ లేదు అనేటప్పుడు అలా ఒక కథల పుస్తకంలాగా వాటిని చదువుకుంటూ ఓహో ఇదైందా ఇదైందా అని జస్ట్ క్యాజువల్గా చదవండి. ప్రతిరోజు చదవండి, గుర్తుంటాయి. ఓకేనా? ఏదో కష్టపడి బట్టి పట్టి చదవద్దు. ఓకే. అండ్ జీకే అనేది మహాసముద్రం, ఈతలేమని చాలామంది వదిలేస్తారు, కానీ ఖచ్చితంగా ఫలానా దాంట్లోంచి మార్క్స్ వస్తాయని నేను చెప్పగలుగుతున్నాను. అవే ఈ అంశాలు. ఇవి మీరు ఎలా చెప్పేస్తారు? జీకే అనేది మహాసముద్రం కదా, ఇవే ఇందులోనూ వస్తాయని ఎలా చెప్తారంటే, నేను పాత డీఎస్సీ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టుకొని ప్రతి ఒక్క పేపర్లో ఏ అంశం నుంచి బిట్లు వచ్చాయి, ఏ అంశం నుంచి ఎక్కువగా బిట్లు వచ్చాయి, రిపీటెడ్ బిట్స్ ఏమొచ్చాయి అని అన్నీ చూసుకుంటూ ఓకే ఈ టాపిక్స్ నుంచి ప్రతిసారి బిట్స్ వస్తున్నాయి అని ఆలోచించి ఇక్కడ మీకు రాయడం జరిగింది. ఏదో మొక్కుబడిగా రాయలేదు. కాబట్టి జీకే నుంచి ఈ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా మనకి బిట్స్ అయితే వస్తాయి. సో అవేంటి అంటే దేశాలు, రాజధానులు, కరెన్సీ, అలాగే దేశాలు, పార్లమెంట్లు, పార్కులు, కట్టడాలు, దేశాలు, ముఖ్య నగరాలు. కొన్ని కొన్ని ముఖ్య నగరాలు అనేవి ఉంటాయి కదా, వాటి పేర్లు కూడా ఉంటాయి, పింక్ సిటీ అని అదని ఇదని, సో అలాంటివి అనమాట. అండ్ రైల్వే జోన్స్ నుంచి వస్తూ ఉంటాయండి. నెక్స్ట్ తపాలా నుంచి days and dates, important committees ఉంటాయి. సో ఆ కమిటీకి అధ్యక్షులు ఎవరు, అది ఎందుకోసం ఆ కమిటీ ఎప్పుడు వచ్చింది, అది వచ్చి ఏం చేసింది, ఇవన్నీ కూడా అడుగుతారనమాట. ఓకేనా. నెక్స్ట్ వ్యక్తులు, బిరుదులు, నినాదాలు. ఒక వ్యక్తికి బిరుదు ఉంటుంది అండ్ అలాగే ఆయన ఇచ్చిన నినాదం వల్ల కూడా ఆయన ఫేమస్ అవుతారు. సో ఆ నినాదం ఏంటి అనేది కూడా చదవాలి. నెక్స్ట్ కొత్త పేర్లు, పాత పేర్లు. కొన్ని కొన్ని సిటీస్కి, కొన్ని కొన్ని దేశాలకి పాత పేర్లు, కొత్త పేర్లు అనేవి ఉంటాయి, అవి ఖచ్చితంగా చదువుకోవాలి. ఓకే. నెక్స్ట్ ఫస్ట్ ఇన్సిడెంట్స్ అనమాట. అంటే దేశంలో, ప్రపంచంలో ఫస్ట్ ఫస్ట్ జరిగింది ఏంటి, ఆ వ్యక్తి ఎవరు, అలాంటివన్నీ కూడా మనం చదువుకోవాలి. ఓకే. అండ్ అలాగే కనిపెట్టిన వ్యక్తులు, వస్తువులు. కొన్ని కొన్ని వస్తువులు ఫస్ట్ ఫస్ట్ గ్రహం బెల్ అని, ఎడిసన్ అని, ఇలా ఫస్ట్ ఫస్ట్ ఎవరు ఏం కనుక్కున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ శాస్త్రాలు, అధ్యయనాలు. దానికి ఒక్కొక్క అధ్యయన శాస్త్రం అనేది ఉంటుంది, అవి చదవాలి. నెక్స్ట్ మంత్రివర్గం, కేంద్రంలో ఏ మంత్రివర్గం, రాష్ట్రంలో ఏ మంత్రివర్గం, ఏ శాఖకి ఎవరు మంత్రిగా ఉన్నారు, ఇవన్నీ ఇంపార్టెంట్. కానీ అవి లేటెస్ట్ చదువుకోండి. ఓకేనా. నెక్స్ట్ ముఖ్యమైన పథకాలు, అవార్డ్స్. దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అందరికీ ఉపయోగపడినవి చాలా ఇంపార్టెంట్ పథకాలు అనేవి కొన్ని ఉంటాయి. అవి ఎప్పుడు వచ్చాయి, ఎవరు స్టార్ట్ చేశారు, ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు, వాటి నేమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఓకే. నెక్స్ట్ అవార్డ్స్ అంటే ఏదో ఒక అవార్డు కాదు, క్రీడల్లో ఇచ్చే అవార్డ్స్ కావచ్చు, అండ్ అలాగే భారతరత్న కావచ్చు, ఇలాంటి అన్ని అవార్డ్స్, నోబెల్ బహుమతులు కావచ్చు, అన్నింటినీ కూడా అవార్డ్స్. ఓకే. నెక్స్ట్ క్రీడలు. సో ఆ జరిగినవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. క్రీడలు ఎప్పుడు జరిగాయి, ఎవరు గెలిచారు, ఏ దేశాల మధ్య జరిగాయి, ఇలాంటివన్నీ కూడా ఇంపార్టెంట్. ఓకేనా. ఏ రెండింటి మధ్య జరిగింది, ఎవరు గెలిచారు, ఇవి ఇంపార్టెంట్. అలాగే క్రీడల్లో వాడే వస్తువులు అనేవి ఉంటాయండి. ఆ క్రీడకు అదే వస్తువు వాడతారనమాట, వేరే క్రీడలో ఆ వస్తువు వాడరు, అలాంటివి నేర్చుకోవాలి. అండ్ అలాగే కొన్ని చిహ్నాలు ఉంటాయి, వాటిని నేర్చుకోవాలి. అలాగే రాష్ట్ర చిహ్నాలని, జాతీయ చిహ్నాలని ఉంటాయి, అవి ఎప్పుడు వచ్చాయి, అవి ఎప్పుడు మారాయి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఓకేనా. నెక్స్ట్ బుక్స్, ఆథర్స్. కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ ఉంటాయి, అవి ఎవరు రాశారు. ఓకే. నెక్స్ట్ భారత అనురంగ నృత్యాలు, డాన్స్కి సంబంధించి గిరిజన నృత్యాలని, అలాగే మనకి స్పెసిఫిక్గా ఆ దేశానికి ఆ రాష్ట్రానికి స్పెషల్గా ఒక నృత్యం అనేది ఉంటుంది, వాటిని మనం నేర్చుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ భారత అనురంగం అవి ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఏ ర్యాకెట్ ఎప్పుడు పనిచేసింది, ఎప్పుడు ప్రయోగించారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. ఒకవేళ ఇంకేమైనా నాకు ఇంపార్టెంట్ అనిపిస్తే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఓకేనా. ఇదండి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి, ఎలా చదవాలని మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ కంటెంట్కి సంబంధించి 3rd to 8th వరకు మొత్తం అన్నీ చదవాలి, ఏది విడిచిపెట్టడానికి వీల్లేదు. అండ్ 9th 10th వచ్చేసరికి ఏవైతే రిలేటెడ్ టాపిక్స్ ఉన్నాయో, అంటే 3rd to 8th వరకు కంటిన్యూ అయ్యి అండ్ 9th 10thలో కూడా రిపీట్ అవుతాయి కొన్ని, సో అవి చదువుకోవాలి. అది మీరు సిలబస్ షీట్ అనేది మీరు దగ్గర పెట్టుకొని ఆ సిలబస్ షీట్లో ఏ అంశాలు ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా మీరు చదువుకోవాలి. ఓకేనా.
నెక్స్ట్ మెథడ్స్ వచ్చేసరికి మెథడాలజీకి పరంగా మనం చాలా క్లాసెస్ అనేవి చేసాము, అవన్నీ చూడండి. ఓకేనా? ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, ఇది అన్ఇంపార్టెంట్ అని నేనైతే చెప్పలేను, ప్రతిదీ మనం చదవాలి. Okay, next class room implication of psychology. Psychology rapid revision చాలా క్లాసులు టెస్టులు అన్నీ పెట్టేసుకున్నాం కదా, సో మళ్ళీ అలాంటి ర్యాపిడ్ రివిజన్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. Okay, next perspectives in education ఒక్క క్లాసే చెప్పుకున్నాం, మళ్ళీ దానిపైన ఫోకస్ చేయలేకపోయాం. ఖచ్చితంగా ఈసారి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది కదా, చెప్పుకుందాం. కాకపోతే మీరు నాకు కొంత సమయం ఇవ్వాలి, ఎందుకంటే అన్ని క్లాసులు నేనే చెప్పాలి, అన్ని సబ్జెక్టులు నేనే చెప్పాలి, టెస్టులు కూడా నేనే ప్రిపేర్ చేసుకోవాలి, నాకెవరు సపోర్ట్ ఉండరు కదా. సో అన్నీ నేను ఒకదాన్ని చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, మనకి ఎప్పుడో తెలియదు కాబట్టి చాలా రిలాక్స్డ్గా చెప్పుకుందాం, ప్రతి ఒక్కటి చెప్పుకుందాం, బాగా చెప్పుకుందాం. ఓకే, అండ్ మీరు కూడా రిలాక్స్డ్గా చదవండి, అన్నీ చదవండి. మీరు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారో దాని ముందు స్టార్ట్ చేయండి. కానీ ప్రతిరోజు కూడా నేను ఫలానా విషయం ఈరోజు చదువుకున్నాను, సో ఈరోజు నాకు ఫుల్ఫిల్ అయినట్టు అనే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయండి, మన సిలబస్ ఏంటి, మనం ఇప్పటి వరకు ఏం చదివాం, ఇక మీదట అన్నీ నేర్చుకోండి. మీరు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారో అందులో జమ్ అయిపోండి. ఓకేనా? సో బాగా చదవండి. ఇదండి మనకి సిలబస్. నెక్స్ట్ ఒక day to day time table వేసి ఇమ్మంటున్నారు కదా, డెఫినెట్గా అది మన ఎయిమ్ ఫర్ డీఎస్సీ టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తాను. సో ఇప్పటి వరకు మనం చెప్పుకున్న క్లాసెస్ అన్నీ చూడండి, ఇక మీదట కూడా క్లాసెస్ని ఫాలో అవ్వండి, అన్నీ కూడా చెప్పుకుందాం. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? నేను ఖచ్చితంగా డే టు డే సిలబస్ అనేది మన ఎయిమ్ ఫర్ డీఎస్సీ టెలిగ్రామ్ గ్రూప్లో 60 డేస్కి సంబంధించి పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడాలి. ఓకే, 60 డేస్ సిలబస్ అంటే ఏ రోజు ఏ రకంగా చదివితే మనం 60 డేస్లో మన సిలబస్ని కంప్లీట్ చేసుకోగలం అనేది ఖచ్చితంగా పెడతాను. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. ఈసారి జాబ్ అనేది గెయిన్ చేయండి. Okay, thank you, bye.